హాయ్.
సారీ, కొంచెం లేట్ అయింది.
No problem.
ఆపాపాప, అమ్మాయిలంటేనే ఆమడు దూరం పారిపోయేవాడు ఇప్పుడు అమ్మాయితోనే కలిసి ఇంట్లోకి వెళ్తున్నాడంటే సంథింగ్ రాంగ్. తేల్చేస్తా. ఇదిగో భయ్యా, నువ్వు వెళ్ళు.
నాన్న, ఈయన పేరు మర్చిపోయానండి. మీ పేరేంటి?
గోపి.
గోపి. ఈయన మా నాన్న, మా అమ్మ.
నమస్కారం అండి.
నమస్కారం.
హీస్ రాంపండు, మా బావ.
ఆహా, ఈయన నాకు తెలుసు.
బా
సారీ, ఈయన నాకు తెలుసు. ఎలా ఉన్నారు?
ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా? ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది, అదే ఈ రోజు అయితే తెలుద్దునా.
ఈరోజు శుక్రవారమే.
అవునా?
పండు నువ్వుండు. రా బాబు కూర్చో.
పర్వాలేదండి.
ఎంత వినయమో చూసావా? పర్వాలేదు కూర్చో బాబు. నువ్వు వెళ్ళి అబ్బాయికి ఏదైనా పట్టరా.
కూర్చో.
అలాగే.
చూడు బాబు, అమ్మాయి నిన్ను ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు.
చెప్పడానికి నాకు తెలిస్తేగా.
ఏంటమ్మా?
ఏం లేదు నాన్న, నేను చెప్పడం ఎందుకు, ఆయనే చెప్తారని.
అంటే ఎవడ్డో పాడుతున్న కొట్టిద్దామనా?
పండు నువ్వు ఉండు, నువ్వు చెప్పు బాబు.
చెప్పడానికి ఏముందండి, ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. చిన్నప్పుడే అమ్మ నాన్న పోయారు. నానమ్మ తాతయ్య దగ్గర పెరుగుతున్నాను.
తీసుకో బాబు.
తీసుకో. అవును బాబు, మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు?
రెండేళ్ళు.
మూడేళ్ళ నుంచి అండి.
అంటే మొత్తం ఐదేళ్ళ నుంచా?
అంటే నేను మూడేళ్లుగా ప్రేమిస్తున్నానండి. తను ఒప్పించడం కోసం వన్ ఇయర్ వెంటపడ్డాను. అంటే అది నా అకౌంట్లోకి వస్తుంది కానీ తన అకౌంట్లోకి రాదు కదండి.
ఏంటాడు వన్ ఇయర్ ఎంట పడితే లవ్ చేసావా? నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను. ఆడికంటే పద్నాలుగేళ్ళు సీనియర్నే, నాకంటే జూనియర్ రాడు. అసలు ఆడికంటే నాకేం తక్కువ? హైట్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ, కలర్ ఎక్కువ, వయసు ఎక్కువ. అసలు నాకేం తక్కువ?
బుర్ర తక్కువ.
ఇప్పుడు ఎందుకురా ఎక్కువలు గోలా?
నీ గోళ్ళనే ఉంటది మాయా, నాకు కడుపు మండిపోతుంది ఇక్కడ.
ఐస్ క్రీమ్ తిన్నానా, కడుపు చల్లబడుతుంది. తీసుకో అమ్మా, తీసుకో బాబు.
ఇవి ఉన్నాయి కదండి.
అవి తిన్న తర్వాత ఇది తిను.
పర్లేదులే, పార్సిల్ ఎట్టుకెళ్ళి.
ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటెం తెచ్చేస్తుంది?
అది మర్యాద రామన్న వంశంలో పుట్టింది బాబు.
ఓహో.
వచ్చినవాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది. తినకపోతే ఫీల్ అవుతుంది, బాగా సెన్సిటివ్. అవును, మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు?
నాకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారండి. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను.
అంటే మీ చెల్లెల్లి పెళ్ళి లేకపోతే నువ్వు సావిత్రి జీవితంలో పెళ్లి చేసుకోవా?
నోర్మే, ఏంటా మాటలు?
తప్పేముంది, అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్గా మాట్లాడుకోవాలి.
నువ్వేం మాట్లాడక్కర్లేదు, నోరు మూసుకొని కూర్చో.
అంటే కాబోయే అల్లుడు రాగానే మేనల్లుడు లోకు అయిపోయాడా? నేను అన్నీ వాకౌట్ చేస్తున్నాను, నన్ను ఎవరు ఆపకండి.
ఒరేయ్ పండు, ఇది కూడా తిని వెళ్ళరా.
ఇలాగే దారిలో తింటలే.
మీ పండు కోపం వచ్చినట్టుంది.
చూడు బాబు,
చూశాను, చెప్పండి.
ఇప్పుడు బైకులో ఆ ఇంటికి వచ్చాడే అతనెవరు?
ఆ ఇంటికి కాబోయే అల్లుడు.
అల్లుడా? ఆ, మరి కూడా తీసుకెళ్ళిన అమ్మాయి లవ్వరా?
అతను లవ్వరు.
ఆ, ఇంతకీ నువ్వెవరు బాబు?
ఆ అమ్మాయి మాజీ లవర్నే.
అంటే ఇంతకు ముందు అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
లేదా నేనే అమ్మాయిని లవ్ చేశాను. అవును, ఇన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు, ఇంతకీ మీరెవరు?
ఆ, నేను నేను ఆ, జనాభా లెక్కల ఆఫీసర్ని.
ఆల్రెడీ జనాభా ఉండగా ఇంకా లెక్కలేసిందే మధ్యలేదేటి?
ఒరే, నీకు ముందే లవ్ అఫేర్ ఉందని చెప్పకుండా వెధవ రీజన్లు చెప్తావా? పోన్లేరా, నువ్వు ఇలాగైనా తొందరగా పెళ్లి చేసుకుని సుఖపడితే నాకు అదే హ్యాపీ.
చాలా thanks అండి నా లవర్గా యాక్ట్ చేసినందుకు.
దేనికి?
ఇక ఇప్పట్లో మా వాళ్ళు పెళ్లి మాట ఎత్తరు.
So you are very happy.
Yes,
అంటే మీరు హ్యాపీగా ఉన్నారు కదా?
చాలా.
మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
మీరెప్పుడంటే అప్పుడు. ఇక నుంచి మనం ఫ్రెండ్స్.
ఓకే, ఇక నుంచి మన ఫ్రెండ్స్. Okay, bye.
Bye.
ఇదిగోండి స్వీట్ తీసుకోండి.
ఏంటి బామ్మగారు స్వీట్స్ పంచి పెడుతున్నారు? తాతగారు కోకు తాగడం మానేశారా?
ఆ, అది నేను బతికుండగా జరగదులేవయ్యా.
మీరు పోయాక కూడా జరగదులేండి.
ఏంటి,
ఏం లేదు, మ్యాటర్ చెప్పండి.
మా గోపికృష్ణకి పెళ్లి ఫిక్స్ అయిందయ్యా.
అలాగా, మరి మాతో చెప్పలేదేంటి?
బామ్మని నాతోనే చెప్పలేదు.
మీకు కూడా చెప్పలేదా? కనీసం పెళ్లి కూతురికని చెప్పాడా?
చెప్పుంటాళ్లే గాని వాడెక్కడా?
మేనేజర్ గారు రూమ్లో ఉన్నాడు.
అయితే ఉండండి వస్తా.
ఏమండి స్వీట్స్ ఇచ్చేసేయాలండి.
తినేసి అందరికి పంచండి.
మిగిలితే చూద్దాంలేండి.
నువ్వేంటి బామ్మ ఇలా వచ్చావు?
కుందనపు బొమ్మలాంటి మనవరాల్ని సెలెక్ట్ చేసినందుకు అప్రిషియేట్ చేసిపోదామని వచ్చాను.
మనవరాలా? మనవరాలు ఎవరు?
అమ్మా, నాకు తెలియదు అనుకున్నావా? శ్రీనగర్ కాలనీ రెండో వీధి, నేను చూశాలే.
అబ్బా, అది నిజం కాదు, నాటకం.
నా దగ్గరే నాటకాలాడుతున్నావా?
అబ్బా, అది నాటకం కాదే, నేను చెప్పేది నిజం.
అది కాదురా, మరి ఆ ఇంట్లోంచి వచ్చిన ఒక బండోడు నువ్వు ఆ ఇంటికి కాబోయే అల్లుడు అని చెప్పాడే.
వాడి దృష్టిలో నేను కాబోయే అల్లుండే, కానీ నా దృష్టిలో కాదు. వాడేమో ఆ అమ్మాయి నేను లవర్స్ అనుకుంటున్నాడు, కానీ మేము లవర్స్ కాదు. ఆ నిజం వాడికి తెలియక మేము చెప్పిన అబద్ధాన్ని నమ్మి నిజం అనుకుని నీకు చెప్పాడు. ఆ అబద్ధాన్ని నిజం అనుకుని నువ్వు ఇక్కడికి వచ్చావు. అర్థమైందా?
నువ్వు ఆఖర్లో అర్థమైందా అని అడిగావు చూడు, అది తప్ప నాకు ఇంకేం అర్థం కాల.
నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. ఇంటికి వచ్చి అర్థమయ్యేలా చెప్తాను. ఓకే?
ఇంటికొచ్చి అర్థమయ్య అర్థమయ్యేలాగా ఏమిటో.
ఏమండి, మేనేజర్ గారు నేహకి ఏదో సీరియస్గా క్లాస్ తీసుకుంటున్నట్టున్నారు, ఏంటి మ్యాటరు?
ఇందాక క్యాష్ కౌంటర్లో కూర్చున్నప్పుడు ఎవడికో పదివేలు ఎక్కువ ఇచ్చేసింది. దాంతో మా మేనేజరు ఏంటయ్యా విషయం పూర్తిగా అనుకుని వెళ్ళిపోతున్నావు సార్.
హలో నేహ గారు, ఏంటండి మీ బ్యాంకులో డబ్బులు ఎక్కువగా ఉన్నాయా? నాకు పదివేలు ఎక్స్ట్రా ఇచ్చారు.
అవునండి, హడావుల్లో ఇక్కడ చూసుకోవడం మర్చిపోయాను. ఆఫీస్కి వెళ్ళి చూసుకుంటే పదివేలు ఎక్స్ట్రా ఉంది, తీసుకోండి. అబ్బా తీసుకోండి.
Thank you sir. పది రూపాయలు దొరికినా తిరిగి ఇవ్వని ఈ రోజుల్లో పదివేల రూపాయలు తిరిగి తీసుకొచ్చి ఇచ్చారంటే రియల్లీ you are great. మీలాంటి వాళ్ళు ఎక్కడా ఉండరండి.
ఇక్కడే ఉన్నాను కదండి.
అమ్మ ఈడు సామాన్యుడు కాదు.
చూడండి, ఈ అమ్మాయి మిస్ చేసిన డబ్బులు తిరిగి ఇచ్చేసింది. కానీ మీరు ఈ అమ్మాయిని తిట్టిన తిట్లు తిరిగి తీసుకోగలరా? అందుకే ఇక ముందు ఎవరిని తిట్టకండి. వస్తానండి. హలో.
హలో, నేను సావిత్రిని. నిద్రపోతున్నారా?
అవును, మీరేంటి ఈ టైంలో?
ఏం లేదండి, రేపేదో ఒక సమస్య మీద మా మ్యాగజైన్కి ఒక ఆర్టికల్ రాయాలి. దేనిపైన రాయాలి అని ఎంత ఆలోచించినా రాయలేకపోతున్నా.
భలేవారండి, మన దేశంలో సమస్యలు కరువా? ఇప్పుడు సమస్యల మీద ఆర్టికల్ రాద్దామని పెన్ను పేపర్ తీసుకుని స్టార్ట్ చేశారు. ఇంతలో బయట పెద్ద శబ్దం. వెళ్ళి చూస్తే మినిస్టర్ మీద నక్సలైట్స్ హత్య ప్రయత్నం. దాంతో నక్సలైట్ల సమస్య గుర్తొచ్చింది. దాని మీద రాద్దాం అనుకునే లోపు టీవీలో పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందా అని యాడు.
అయ్యో.
దాంతో ఎయిడ్స్ మీద రాయాలనిపించింది. ఈ లోపల కరెంటు పోయింది. కరెంటు సమస్య మీద రాయాలనిపించింది. ఇంతలో మీకు దాహం వేసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే వాటర్ లేదు. దాంతో నీటి సమస్య గుర్తొచ్చింది. ఈ లోపల మీ బావ వచ్చి నా ప్రేమ విషయం ఏం చేసావని అడిగితే మీ ప్రేమ సమస్య గుర్తొచ్చింది. ఈరోజు ప్రేమ కూడా పెద్ద సమస్యే కదండి. ఇన్ని సమస్యలుండగా సమస్య గురించి పెద్ద సమస్యలు ఫీల్ అవుతారేంటండి? ఎర్రగదీని చెప్తాను. మరి గుడ్ నైట్ అండి.
Good night.
ఇదిగో.
చల్లరిపోయిందా?
గోపి, బేకరీకి వెళ్ళి కేక్స్ కొనుక్కోవాలి, డబ్బులు ఇవ్వు.
ఏంట్రా డుంబు ఈ టైంలో ఇక్కడ ఉన్నావు? డాన్స్ క్లాస్కి వెళ్ళలేదా?
డబ్బులు ఇస్తే చెప్తా.
ఈడొకడు. ఇదిగో నీకోసం పెట్టుకుని తిరుగుతున్నాను, తీసుకో. చెప్పు.
ఈరోజు మా టీచర్ ఇంట్లో పెళ్లి చూపులు, అందుకనే ఈరోజు మాకు సెలవు.
పెళ్లి చూపులా? ఓర్ నాయనోయ్.
వీడి టీచర్ ఇంట్లో పెళ్లి చూపులైతే వాడు కంగారు పడి పారిపోతున్నాడేంటి? ఏదో ఉంది.
చూడండి బావగారు, మా అబ్బాయికి మీ అమ్మాయి చాలా బాగా నచ్చిందండి. కట్నం మీరే అంత ఇచ్చుకుంటే అంత, కానీ పెళ్లి మాత్రం అన్నవరంలోనే జరగాలి.
అలాగేనండి, అలాగే చేద్దాం.
అబ్బాయి తరపు, అమ్మాయి తరపు.
అర్థమైంది. ఏమండి, మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి, ఒకసారి ఇటు వస్తారా?
ఒక్క నిమిషం
రండి.
ఎవరతను?
ఏమోనండి.
చెప్పండి, ఏంటి విషయం?
ఆ అమ్మాయిని మీరు చూసారా?
చూశాను, లక్షణంగా ఉంది.
ఫిగర్ గుడ్డే, క్యారెక్టర్ బ్యాడ్.
నిజమా?
కోక్ మీద ఒట్టే చెప్తున్నాను.
ఆ అమ్మాయికి ఆల్రెడీ ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ముగ్గురు అంటే నలుగురా? ఒకటి చచ్చిపోయాడు కదా.
నలుగురు కదా, వారానికి ఒకరు చొప్పున నలుగురితో నాలుగు వారాలు తిరుగుతుంటుంది.
అలాగా?
అలాగే
చెప్తా.
ఆయన వర్కౌట్ చేద్దాం
పదా. పెళ్లి కొడుకు గురించి మీరు ఎంక్వైరీ చేశారా?
చేశామండి. అబ్బాయి డబుల్ ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి కూడా.
హెచ్ఐవి కూడా.
హెచ్ఐవి అంటే ఎయిడ్స్ కదండి.
అక్షరాలా అదే.
పెళ్లి కొడుకు ఎయిడ్సా?
మాకు తెలిసి ఉంది. అవునో కదా, మీరే పెళ్లి కొడుకుని కనుక్కోండి.
అయితే ఖచ్చితంగా కనుక్కుంటాం.
సాక్షాత్ బ్రహ్మదేవుడి దిగొచ్చిన ఈ పెళ్లి జరగ.
అవును.
రా.
ఏంటండి పెళ్లి చూపులు పెట్టుకుని బయటికి వెళ్ళారే?
పెళ్లి చూపులు నాకు కాదండి, మా బంధువుల అమ్మాయికి. ఈ ఊర్లో ఎవరు లేకపోతే మా ఇంట్లో అరేంజ్ చేశారు.
వద్దనుకుంటే ఇష్టం లేదని చెప్పాలి కానీ నా కొడుకు ఎయిడ్స్ ఉందంటావా? బంగారం లాంటి మా అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, ఇష్టం వచ్చినట్టు తిరుగుతుందని, తల పొగరని నిందలు వేస్తారా?
మేమేం నిందలు వేయడం లేదండి, ఉన్న నిజాలే చెప్తున్నాం.
మేము నిజాలే చెప్తున్నాం.
ఏంటండి మీరు చెప్పేది నిజాలు?
Stop it! మీరందరూ కాసేపు మాట్లాడుకుని ఉంటే అసలు నిజం నేను చెప్తాను. చూడండి, మీ అబ్బాయికి ఎయిడ్స్ అని చెప్పింది, మీ అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పింది మేమే. అలా చెప్పింది ఈ నిశ్చితార్థం చెడగొట్టాలని కాదు, మీకు ఒకరి మీద ఒకరికి ఎంత నమ్మకం ఉందో తెలుసుకుందామని.
మేమేదో అబద్ధాలు చెప్తే నమ్మేసి తాంబూలాలు తీసుకోవడం మానేసి తన్ను కూడా సిద్ధపడిపోయారు. చూడండి, ప్రేమకైనా పెళ్లికైనా దేనికైనా కావాల్సింది నమ్మకం, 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 నమ్మకం.
కొంచెం ఓవర్ అవుతుంది. జరిగింది మర్చిపోయి హ్యాపీగా తాంబూలాలు తీసేసుకోండి. Good luck. వెళ్దామా? వస్తామండి, బయలుదేరతాం.
బాగా మేనేజ్ చేసావురా,
హలో, నిజం చెప్పండి, ఆ అబద్ధాలని మీరు ఎందుకు ఆడారు?
ఇప్పుడు నీకు నిజం చెప్పాను అనుకో, వాళ్ళకి చెప్పిన అబద్ధం నిజమని నీకు తెలిసిపోతుంది. ఇది నిజం. పద.
ఇది బాగా మేనేజ్ చేసేవారు.
హాయ్,
మీ ఆర్టికల్కి మంచి రెస్పాన్స్ వచ్చినందుకు కంగ్రాచులేషన్స్ అండి.
Thank you. ఆ క్రెడిట్ అంతా మీదే.
నాదే ఉందండి, మీరు కష్టపడి రాశారు అందుకే.
అందుకే నేను ఇష్టపడి ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నాను.
అయితే ఆలస్యం ఎందుకు, పదండి.
అయ్యా, నా కూతురుకు ఒంట్లో బాగలేదు, డాక్టర్లు చూపిస్తే ఆపరేషన్ చేయాలంటున్నారు. అందుకు ఐదు వేలు ఖర్చు అవుతుంది అంటున్నారు. మీరు దయతో ఎంతో కొంత సాయం చేస్తే నా కూతురు బతుకు బాగుపడుతుందయ్యా.
ఇలాంటి కారణాలు చెప్పి అడుక్కునే వాళ్ళని చాలా మందిని చూసాం. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు.
నేను అబద్ధం చెప్పటం లేదమ్మా, ఎంతో కొంత సాయం చేసి నా కూతుర్ని కాపాడండి అమ్మా.
వెళ్ళమని చెప్తుంటే నీకు కాదు, పో ఇక్కడి నుంచి.
ఏమయ్యా తీసుకో.
మీరు చల్లగా ఉండాలి బాబు.
ఏంటి గోపి ఇది? అలాంటి వాడి మాటలు నమ్మి నువ్వు అనవసరంగా అన్ని డబ్బులు ఇచ్చావు. మొన్నొకడికి నేను ఇలాగే ఇచ్చాను. తర్వాత రోజు వాడు ఇంకో చోట కనిపించాడు తెలుసా?
పోనీండి, వాడు చెప్పేది అబద్ధమైతే మనైపోయే వెయ్యి రూపాయలే. కానీ అదే నిజమైతే ఆ డబ్బుతో ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం కదా. డబ్బు ఈ రోజు కాకపోతే ఇంకో రోజు సంపాదించుకోవచ్చు. అదే ఒక నిండు ప్రాణం పోతే తిరిగి తీసుకురాలేం కదండి. హలో,
హాయ్ గోపి, నేను నేహాన్ మాట్లాడుతున్నాను.
hi Neha, how are you? చెప్పు, ఏంటి విషయం?
నీతో ఓ విషయం అర్జెంటుగా మాట్లాడాలి. సాయంత్రం నాలుగు గంటలకి నన్ను కలుసుకోగలవా?
ఓఎస్ తప్పకుండా.
Okay, thank you, bye.
Okay bye. Hello,
Hello Gopi, నేను భావనాని మాట్లాడుతున్నాను.
హాయ్ భావన, చెప్పు.
మీతో కొంచెం మాట్లాడాలి. సాయంత్రం నాలుగింటికి గోల్కొండ టూమ్స్కి వస్తే.
నాలుగింటికంటే కష్టం, ఐదింటికి ఓకేనా?
ఓకే, thank you. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
Okay thank you.
Bye.
Okay bye. Hello
Hello, నేను సావిత్రిని మాట్లాడుతున్నాను.
సావిత్రి, చెప్పు ఏంటి విషయం?
నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. సాయంత్రం నాలుగింటికి మనం కలుద్దామా?
నాలుగింటికి
సరే, పోనీ ఐదింటికి?
ఐదింటికి కూడా
పోనీ ఆరింటికి?
ఓకే, ఆరింటికి వస్తాలే.
Okay, thanks, bye.
Bye. ముగ్గురు ఒకే రోజు మాట్లాడాల్సిన విషయం ఏముంటుంది? సరే చూద్దాం.
ఓకే నేహా, నేను ఇంకా బయలుదేరతాను.
అదేంటి?
వచ్చి అరగంట అయింది, ఇంతవరకు విషయం ఏంటో చెప్పలేదు.
అంటే అది ఎలా చెప్పాలో తెలియట్లేదు.
ఎలా చెప్పినా నేను అర్థం చేసుకోగలను.
నేను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
మీరు
I love you.
మీరు నన్ను ప్రేమిస్తున్నారా?
అవును గోపి, మీరంటే నాకు ఇష్టం. మీరు చెప్పకపోయినా నేనంటే మీకు ఇష్టం అని నాకు తెలుసు.
నేను చెప్పకుండా ఎలా తెలిసిందండి?
నేనంటే ఇష్టం లేకుండానే నా ప్రోగ్రామ్ అరేంజ్ చేశారా? నాకు పెళ్లి చూపులని తెలిసి కంగారు పడ్డారా?
అది నేను ఫ్రెండ్షిప్తో చేశాను కానీ మిమ్మల్ని ప్రేమించి కాదు.
పోనీ ఇప్పటివరకు ప్రేమించకపోతే ఇక్కడి నుంచి ప్రేమించండి. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
మీరు నిర్ణయించుకుంటే సరిపోతుందా? మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకర్లేదా?
మా ఇంట్లో వాళ్ళు మీరెప్పుడంటే అప్పుడే ముహూర్తాలు పెట్టించేస్తా ఉంటున్నారు.
ముహూర్తాలు పెట్టించడం ఏంటండి? ఆ రోజు మీరు నన్ను లవర్గా నటించమనేగా అడిగారు.
అవును, కానీ ఈరోజు దాన్ని నిజం చేయమంటున్నాను.
అయ్యో, నాకు మీ మీద అలాంటి ఉద్దేశం లేదండి.
కానీ నాకుంది. అసలు పెళ్ళంటేనే ఇష్టం లేని నాకు మీతో పరిచయం అయ్యాకే పెళ్లి మీద ఇంట్రెస్ట్ కలిగింది. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలని డిసైడ్ అయ్యాను.
మీరు అయ్యారు సరే, నేను డిసైడ్ అవ్వాలంటే కొంచెం టైం కావాలి.
వారం రోజులు చాలా?
వారమా?
పోనీ నెల తీసుకోండి.
నెల కూడా కష్టమే.
అయితే మీకు కావలసినంత టైం తీసుకోండి.
ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు.
నో అని మాత్రం చెప్పకండి.
చెప్తే నేను తట్టుకోలేను.
మీరు ఎప్పుడు ఎస్ అంటే అప్పుడు నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్ళికి రెడీ. నేను పెళ్ళికి రెడీ.
నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్ళికి రెడీ.
నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ.
అయ్య బాబో!